శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. భోగి అంటే ఏమిటి? భోగం కలిగింది. భోగం అంటే పడగ, పడగ కలిగినటువంటిది అనే అర్థంలో సర్పారాధకులు గనక భోగిగా చెప్తారని కొంతమంది చమత్కారంగా చెప్పింది. కాదండి, దానికి సంబంధించి భోగులు ఉండే లోకంలో ఉన్నటువంటి బలిచక్రవర్తి భూమి మీద రాజ్యపాలనకి వచ్చేటటువంటి రోజు అనే అర్థంలో కూడా దాన్ని భోగి అంటాం. ఎందుకంటే వామనావతార సమయంలో శ్రీ మహావిష్ణువు వామనుడుగా ఉన్నటువంటి వాడు త్రివిక్రముడై బలిచక్రవర్తిని 3 అడుగులు అడిగి 2 అడుగులు అయ్యాక మూడో అడుగు ఎక్కడ పెట్టను అని చెప్పి ఒకటి భూమి మీద ఒకటి ఆకాశం ఆక్రమించాక మూడో అడుగు ఎక్కడ పెట్టనంటే తన నెత్తి మీద పెట్టమంటే ఆ నెత్తిన పెట్టి అతన్ని స్వస్థానమైనటువంటి పాతాళానికి పంపించాడు. చంపలా కాకపోతే తాను భూలోకంలో తాను తన రాజ్యం నశిస్తుందని తెలిసి కూడా అన్న మాటకి కట్టుబడి సత్యనిష్టతో మా దానం ఇచ్చాను అన్నాక దానివల్ల వచ్చే నష్టం ఎంతైనా అనుభవిస్తానని మాట కట్టుబడి ఉన్నందుకు విష్ణువు అతన్ని మెచ్చి ఈ లోకంలో మూడు లోకాలని పరిపాలన చేయాలన్న కోరికతో కదా ఈయన ఇంద్రుణ్ణి తరిమేసి భూలోకంను పరిపాలించి తనదైన పాతాళలోకం తన దగ్గరే ఉండగా నిన్న అకృత్యాలు చేశాడు. అందుకని 3 రోజుల పాటు నువ్వు ఈ భూలోకం మీద పరిపాలన చేస్తావు, ఆధిపత్యం నీకుంది అని చెప్పాడు. భోగి, సంక్రాంతి, కనుము ఈ 3 రోజులు ఆయన భూమి మీద పరిపాలన చేస్తాడు అని ఒకానొక ఐతిహ్యం ప్రకారం ఉండేటటువంటి మాట. కనుక పాతాళలోకం నుంచి అక్కడ ఉండేటటువంటి వాళ్ళు భోగులు ఎక్కువ మంది, పాములు, సర్పాలు. కనుక అక్కడి నుంచి వచ్చినటువంటి బలిచక్రవర్తికి ఆహ్వానం పలుకుతూ ఉండేటటువంటి రోజు అనే అర్థంలో దీన్ని భోగి అంటారు. అంతేకాకుండా సంక్రాంతి చాలా నియమనిష్టలతో గడుపుకునేటటువంటి రోజు. ఆ రోజు ఆ నియమనిష్టలతో గడుపుకుంటూ ఉంటాం గనక ఆ రోజు కాకుండా దానికి ముందు రోజే అభ్యంగన స్నానాలుంటే తలంట్లు పోసుకోవడం, ఆ తరువాత కొత్త బట్టలు కట్టుకోవడం, పిండి వంటలు చేసుకోవడం, భోగి పళ్ళు పోసుకోవడం, పేరంటాలు ఇట్లాంటివన్నీ భోగినాడు అయిపోతాయి. ఎందుకని? ధనుర్మాసం యొక్క చిట్ట చివరి రోజు భోగే, ఆ మర్నాడు సంక్రమణం జరిగే రోజు సంక్రాంతి. కనుక భోగి నాటితో ధనుర్మాసం పూర్తి అయిపోతుంది కనుక ఆనాడు ఇవన్నీ మనం నిర్వర్తించుకోవడం జరుగుతుంది. అంటే భోగాలన్నీ ఈరోజు అనుభవించేస్తాం, సంక్రమణం రోజున నియమనిష్టలు పాటిస్తాం. పైగా ఈనాడు జరిగిన మరొక విశేషం ఏమిటంటే గోదా రంగనాథుల కళ్యాణం అయింది. ఎందుకంటే ధనుర్మాస వ్రతం చేసినటువంటి ఆవిడ ఆ ధనుర్మాసం పూర్తయ్యేటటువంటి చిట్ట చివరి రోజున తన తాను కోరుకున్నటువంటి విష్ణువు యొక్క రూపంతో ఆవిడికి కళ్యాణం జరగడం జరిగింది. ఆవిడ వ్రతం చేసిందే రంగనాథుడు తనకి భర్తగా కావాలని. కనుక విష్ణు చిత్తుల వారు ఆనాడు రంగనాథుడికిచ్చి గోదాదేవిని వివాహం చేయడం జరిగింది. అందువల్ల ఆ రోజు భోగప్రదమైనటువంటి రోజు గనక దాన్ని భోగి అంటారు. అంటే ఇన్ని అర్థాలు ఉంటాయి. ఒక పదం మనకి పెద్దలు ఒక రోజుకి ఒక పండగకు ఒక పదం చెప్పారు అంటే దాని వెనకాల ఇన్ని రకాలైనటువంటి అర్థాలు, ఇన్ని పౌరాణిక అంశాలు. పురాణాలు అంటే ఏవో పుక్కిటి పురాణాలని అర్థం చెప్పుకోవద్దు, చరిత్రలో జరిగినటువంటి విషయాలు ఇవన్నీ. కొంచెం ఎక్కువ పాతకాలం అయ్యి ఉండొచ్చు, వాస్తవంగా జరిగినవే. అటువంటి విషయాలు ఇందులో మనకి జోడించబడి ఉన్నాయి. ఈ భోగినాడు చేయాల్సినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాల్లో ఒకటి భోగి మంటలు. ఇది అగ్ని ఆరాధనకి సంకేతం. తెల్లవారుజామునే ఇంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారం అంతా తీసి భోగి మంటలు వేసుకోవడం, అభ్యంగన స్నానాలు చేయడం, నువ్వులు అధికంగా ఉండేటటువంటి వంటలంటే చలికాలం పోయి ఉష్ణకాలం రాబోతూ ఉన్నటువంటి సమయంలో, ఇంకా అప్పటికి పూర్తిగా పోదు కానీ ఆ సంధికాలం, అందుకని దానికి అనుకూలంగా మన శరీరం ఉండడం కోసం నువ్వులు అధికంగా ఉండేటటువంటి పదార్థాలు, నువ్వుండలు కానీ లేకపోతే నువ్వులు వేసిన అరిసెలు కానీ ఇట్లాంటివి అధికంగా తింటూ ఉండడం. అంతేకాకుండా ఉష్ణశక్తి అత్యధికంగా కలిగి సౌరశక్తి తనలో నిక్షిప్తం చేసుకున్నటువంటి రేగి పళ్ళని పిల్లల నెత్తిన భోగిపళ్ళుగా పొయ్యడం, ఇవన్నీ ఉంటాయి. అంతేకాకుండా బొమ్మల కొలువులు పెట్టే సంప్రదాయం ఉంది కొన్ని ప్రాంతాల్లో. పతంగులు ఎగరేస్తారు. పతంగ శబ్దానికి మనం అనుకునేటటువంటి గాలిపటం మాత్రమే కాకుండా సూర్యుడని, సూర్యగమనాన్ని దిక్కు మారడం అనేటటువంటి దానికి సంకేతంగా ఆ పతంగులు ఎగరేసేటటువంటి సంప్రదాయం కూడా ఉంది. ఇవన్నీ కూడా భోగినాడు చేసేటటువంటివి. ఆ మర్నాడు సంక్రాంతి ఉంటుంది కనుక రేపు నియమనిష్టలు పాటించాలి గనక ఈనాడు మనం హాయిగా తలంట్లు, పిండి వంటలు ఇత్యాదులతో భోగమయమైనటువంటి జీవితాన్ని గడుపుదుముగాక. స్వస్తి.